హాయ్ వర్స్, ఈ వీడియోలో మీకు SSC నుండి సుమారు మనకి 1542 పోస్టులకి సంబంధించి ఒక నోటిఫికేషన్ రావడం జరిగింది. ఈ నోటిఫికేషను జూన్ 9 నుంచి జూలై 9 వరకు అప్లై చేసుకోవడానికి మీకు వెసులుబాటు అయితే కల్పించడం జరిగింది. మీకు క్లియర్గా ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్ మీకు క్లియర్గా చూపిస్తాను. ప్రస్తుతం SSC నుంచి వచ్చిన ఈ నోటిఫికేషన్ వివరాల్లోకి వెళ్తే మనకి అఫీషియల్ ఒక PDF కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఆ PDF నుంచే పూర్తి వివరాలు చూద్దాం. ఇక్కడ చూసినట్లయితే SSC నుండి మనకి నోటిఫికేషన్ CGL notification రావడం జరిగింది. ఇక్కడ మనకి 9/6/2025 నుంచి last date of online application 4/7/2025 వరకు అప్లై అయితే చేసుకోవచ్చు. ఫీజు పేమెంట్ మాత్రం నెక్స్ట్ డే వరకు కూడా అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. టైర్ 1 అంటే ఈ యొక్క దీనికి సంబంధించి ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుందంటే 13th August నుంచి 30 ఆగస్ట్ వరకు ఉంటుంది. టైర్ 2 వచ్చేసరికి డిసెంబర్లో పెట్టే అవకాశం ఉంటుంది. దానికి ముందే మనకి 1 వీక్ ముందు ఆన్లైన్లో అడ్మిట్ కార్డ్స్ అయితే పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఏమైనా డౌట్స్ ఉంటే ఈ టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేయొచ్చు అని చెప్పేసి వీరు చెప్పడం జరిగింది. మొత్తం 113 పేజీలతో ఈ యొక్క నోటిఫికేషన్ అయితే జారీ చేయడం జరిగింది. ఇందులో మనకి పోస్టుల వివరాలు, శాలరీ వివరాలు అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు మనకి అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసరు, అదేవిధంగా అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్ ఇంటెలిజెన్స్ బ్యూరోలో కానీ సెంట్రల్ సెక్యూరిటీ సర్వీస్లో కానీ ఉండడం జరిగింది. సో ఇవి గ్రూప్ బి పోస్టులు. దీనికి ఏజ్ వచ్చేసరికి 20 నుంచి 30 సంవత్సరాలు ఉండాలి. ఇక్కడ మనకి లెవెల్ 1 ఇక్కడ మన పే చూసుకుంటే 45,000 నుంచి 1,42,000 వరకు శాలరీ అయితే ఉండడం జరుగుతుంది. అసిస్టెంట్ మనకి సెక్షన్ ఆఫీసర్లో AFHQలో చూసుకుంటే గ్రూప్ బిలో మనకి 20 నుంచి 30 సంవత్సరాలు అంటే ప్రతి పోస్ట్ వివరాలు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఏజ్ ఎంత, సో మనకి క్లాసిఫికేషన్ మనకి ఆ పోస్ట్ కూడా వివరాలు అయితే ఇవ్వడం జరిగింది. ఇట్లా మనకి లెవెల్ 1లో 16 పోస్టులు అయితే ఉన్నాయి, 16 రకాల సంబంధించిన పోస్టులు. అదేవిధంగా పే లెవెల్స్ అంటే లెవెల్ 7లో, లెవెల్ 6లో వచ్చేసరికి ఇక్కడ చూసుకున్నట్లయితే 35,000 నుంచి 1,12,000 ఉంటుంది. దీనికి మనకి చూసుకున్నట్లయితే 18 నుంచి 30 సంవత్సరాల వరకు ఏజ్ లిమిట్స్ ఉంటే సరిపోతుంది. ఇక్కడ చూసుకోవచ్చు research assistant national human rights commission నుంచి కూడా రావడం జరిగింది. సబ్ ఇన్స్పెక్టర్ పోస్టులు, ఇట్లా అన్ని రకాల పోస్టులు అయితే మనకు ఉండడం జరిగింది. అదేవిధంగా లెవెల్ 5లో కొన్ని ఉన్నాయి, లెవెల్ 4లో కొన్ని ఉన్నాయి. సో లెవెల్ 6, లెవెల్ 7 చూసుకున్నట్లయితే గ్రూప్ బి కిందకి వస్తాయి. లెవెల్ 5 అదేవిధంగా లెవెల్ 4 చూసుకుంటే గ్రూప్ సి కిందకి రావడం జరుగుతుంది పోస్టు. నెక్స్ట్ ఇక్కడ మనకి ఏజ్ లిమిట్స్ ఆల్రెడీ మీకు చెప్పడం జరిగింది, పోస్ట్ని బట్టి ఉంటుంది. సో అక్కడ మనకి candidate మస్ట్ ఎక్కడి నుంచి ఎప్పటి వరకు పుట్టాలి అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. So for the post which is the 18 to 27 అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. కొన్ని పోస్టులకి 18 నుంచి 30 ఉండాలి, వాళ్ళకు ఇట్లా ఇచ్చిన వారికి మాత్రం ఏ డేట్లో పుట్టి ఉండాలి అని చెప్పేసి కూడా ఇవ్వడం జరిగింది. కొన్నిటికి 18 నుంచి 27 సంవత్సరాలు అడిగారు, కొన్నిటికి 20 నుంచి 30, కొన్నిటి 18 నుంచి 30, కొన్నిటి 18 నుంచి 32. సో వీళ్ళు ఎప్పటి నుంచి పుట్టి ఉంటే ఈ పోస్టులకు అర్హులు అవుతారని కూడా పక్కన మనకి క్లియర్గా చార్ట్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ SC ఎస్టీకి ఒక 5 ఇయర్స్, ఓబీసీకి మనకు ఒక 3 ఇయర్స్, ఫిజికల్ వీళ్ళకైతే ఒక 10 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే కల్పించడం జరుగుతుంది. నెక్స్ట్ మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ పోస్ట్ని బట్టి క్వాలిఫికేషన్ అవడం జరుగుతుంది. ఇప్పుడు మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే జూనియర్ స్టాటిస్టికల్ ఆఫీసర్కి చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ minimum degree in any subject from recognise university అని చెప్పి విత్ 60% అని, అదేవిధంగా మ్యాథమెటిక్స్ మనకి 12th స్టాండర్డ్లో మ్యాథమెటిక్స్ ఖచ్చితంగా ఉండాలి. సో బ్యాచిలర్స్ డిగ్రీ అయితే ఖచ్చితంగా ఉండాలని చెప్తున్నారు. ఇక్కడ చూసుకున్నట్లయితే స్టాట్స్ ఇన్వెస్టిగేషన్ మనకి గ్రేడ్ 2 చూసుకుంటే కూడా డిగ్రీ కలిగి ఉండాలి అని చెప్పేసి చెప్తున్నారు. నెక్స్ట్ మనకి ఇక్కడ వివరాలకు వెళ్తే ఇట్లా ప్రతి పోస్ట్కి ఇవ్వడం జరిగింది. ఎట్లా అప్లై చేయాలంటే ఇక్కడ చూసుకోవచ్చు, Application must be submitted only online మోడ్లో మాత్రమే అప్లై చేయాలి. దీనికి అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి SSC mobile application which can be download. So for instructions please after annexure 3 and annexure 4 this well as a noted 2/6/2025 అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో మీరు ఆన్లైన్లోకి వెళ్ళేసి అఫీషియల్ వెబ్సైట్ నుంచి మాత్రమే అప్లై చేయడానికి బాగుంటుందని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. సో ఇక్కడ మనకి ఫైండ్ ప్లేస్ విత్ మనకి బ్యాక్గ్రౌండ్ కానీ ఏదైనా ఫోటో కానీ ఇవన్నీ మనకి క్లారిటీ ఉండాలి. సో ఎంత సైజులో ఉండాలి, ఇవన్నీ మనం ఎట్లా అప్లోడ్ చేయాలనేది ఇక్కడ స్టెప్ బై స్టెప్ అయితే మీకు ఇక్కడ ఇవ్వడం జరిగింది. అప్లికేషన్ ఫీజు వివరానికి వస్తే మనకి ఇక్కడ చూసుకోవచ్చు, 100 రూపాయల ఫీజు ఉంది. ఉమెన్ క్యాండిడేట్స్కి వీళ్ళకైతే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫీజు నుంచి మినహాయింపు ఇవ్వడం జరుగుతుంది. ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి కూడా ఆన్లైన్ ఫీజు అయితే 15/7/2025 వరకు చేసుకోవచ్చు. సో మనకి ఈ ఫీజు పేమెంట్ అయితే UPI, net banking or using debit cards కూడా యూజ్ చేసుకొని పే చేయొచ్చు అని చెప్పి చెప్తున్నారు. సో ఇక్కడ మనకి సెంటర్స్ ఆఫ్ ఎగ్జామినేషన్ కనుక ఇచ్చినట్లయితే ఇక్కడ చూసుకోవచ్చు. ఒక్కొక్క పోస్ట్ ఇక్కడ చూసుకోవచ్చు, SSC region states under jurisdiction of region. So మనకి ఇక్కడ చూసుకోవచ్చు బీహార్ గానికి ఉత్తరప్రదేశ్ గానికి ఇక్కడ ఉన్న ఎగ్జామినేషన్ సెంటర్స్. అదేవిధంగా ఇట్లా ప్రతి స్టేట్కి ఎక్కడ ఇచ్చారో చూసుకోవచ్చు. ఇక్కడ మనకి తెలంగాణకు వచ్చేసరికి వరంగల్ ఒకటి ఉంది, కరీంనగర్, శ్రీకాకుళం ఈ రెండు ఇవ్వడం జరిగింది, అండ్ హైదరాబాదు. సో అదే ఆంధ్రాకి వస్తే ఆంధ్రప్రదేశ్ వాళ్ళకైతే ఒంగోలు, కృష్ణానగర్, ఏలూరు అని చెప్పేసి ఇవి ఇవ్వడం జరిగింది. ఇట్లా మనకి ఎగ్జామినేషన్ సెంటర్స్ కూడా మనకి ఎక్కడ ఉంటాయో అవే సెలెక్ట్ చేసుకోవాలి, మీకు దగ్గరలో ఏ లొకేషన్స్ ఉంటాయో. సో ఇక్కడ మనకి టైర్ 1 ఎగ్జామినేషన్ విషయానికి వస్తే ఇక్కడ చూసుకోవచ్చు, జనరల్ ఇంటెలిజెన్స్ ఇక్కడ చూసుకున్నట్లయితే 25 క్వశ్చన్స్ ఉంటాయి, 50 మార్క్స్. అండ్ జనరల్ అవేర్నెస్ చూసుకుంటే 25 questions 50 marks. Quantity aptitude 25 questions 50 marks. And English comprehension చూసుకుంటే 25 క్వశ్చన్స్ 50 మార్క్స్. టోటల్గా మనకి 1 అవర్లోనే దాదాపు మనం 200 క్వశ్చన్స్కి ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. సో అంటే గంట 20 నిమిషాల్లోనే మనం 200 క్వశ్చన్స్కి ఆన్సర్ అయితే చేయాల్సి ఉంటుంది. ఇది టైర్ 1 ఎగ్జామ్కి సంబంధించిన ఎగ్జామినేషన్ ప్యాటర్న్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఆబ్జెక్టివ్ టైప్లో ఉంటే మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అయితే ఉండడం జరుగుతుంది. సో 0.5 మనకి నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంటుంది ఈచ్ రాంగ్ ఆన్సర్కి అని చెప్పేసి ఇవ్వడం జరుగుతుంది. మనకి scheme of examinations tier 2 చూసుకుంటే మ్యాథమెటికల్ ఎబిలిటీస్లో 30 క్వశ్చన్స్, అదేవిధంగా రీజనింగ్లో 30 క్వశ్చన్స్, మొత్తం 60 క్వశ్చన్స్ ఉంటాయి. టోటల్గా 180 మార్కులు ఉంటుంది, అంటే ఒక్కొక్క క్వశ్చన్కి 3 మార్కులు. సో 1 అవర్ ఫర్ ఈ సెక్షన్ అని చెప్పేసి ఇవ్వడం జరుగుతుంది. సెక్షన్ 1లో అయిపోయిన తర్వాత మనకి ఇంకా ఇంగ్లీష్ చూసుకుంటే 45 క్వశ్చన్స్ ఉంటుంది. జనరల్ అవేర్నెస్లో 25, టోటల్గా 70 ఇంటూ 3 210. తర్వాత సెక్షన్ 3 తీసుకుంటే కంప్యూటర్ నాలెడ్జ్ టెస్ట్ ఉంటుంది. ఇక్కడ కూడా మనకి 15 మినిట్స్ టైం ఇవ్వడం జరుగుతుంది. 20 questions, 60 marks. Next data entry speed test అని ఉంటుంది. మనకి 20 minutes for the candidates eligible for scribe for para అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ స్టాటిస్టిక్స్ ఉంటాయి, 100 క్వశ్చన్స్ ఉంటాయి. దీనికి 100 ఇంటూ 2 మార్క్స్ ఇవ్వడం జరిగింది. టోటల్ 200. దీనికి 2 hours 40 minutes time అయితే ఇవ్వడం జరిగింది. ఇది మొత్తానికైతే ఎగ్జామినేషన్ ప్యాటర్న్ మనకి ఏ విధంగా ఎక్కడి నుంచి వస్తాయి క్వశ్చన్స్. ఇప్పుడు ఎగ్జాంపుల్గా సెక్షన్ 1లో మనకి ఇవ్వడం జరిగింది. అందులో ఏ ప్యాటర్న్ నుంచి క్వశ్చన్స్ వస్తాయి. ఎగ్జామ్ సెక్షన్ 3లో చూసుకుంటే computer will be commence immediately after completion of will be duration of 15 minutes. అంటే మనకి ఎగ్జామినేషన్కి ఎంత టైం ఉంటుంది, ఎగ్జామినేషన్కి ఎంత టైం తీసుకుంటుంది, సో ఇవన్నీ ఇవ్వడం జరుగుతుంది. సో మనకి ఇది మొత్తానికైతే నోటిఫికేషన్ సమయం మొత్తం 113 పేజీలు ఇచ్చారు. సో ఇదంతా చదువుకుంటే చదువుకోవచ్చు, బట్ మనకు అంత అవసరం లేదు. మేజర్గా మీకు ఈ నోటిఫికేషన్లో ఎంతవరకు ఇన్ఫర్మేషన్ అవసరం ఉంటుందో అంతవరకే మీకు తీసుకొని అయితే చెప్పడం జరుగుతుంది. ఇట్లా మనకి ఇందులో సిలబస్ కూడా ఇవ్వడం జరిగింది. మొత్తానికైతే మీరు ఇక్కడ candidates have not under the Aadhaar based authentication will be required అని చెప్పేసి ఇవ్వడం జరుగుతుంది. సో ఇది మొత్తం candidates have to submit their copies following the documents. మనకి మెట్రికులేషన్ సర్టిఫికేట్ ఉండాలి, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్ ఉండాలి, క్యాస్ట్, అదేవిధంగా రిజర్వ్డ్ అంటే మళ్ళీ అది. సో ఇట్లా మనకి ఈ సర్టిఫికేట్స్ అన్ని మీరు అందులో అప్లోడ్ చేయాల్సి ఉంటుందని చెప్పేసి ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ చూసుకోవచ్చు, మినిమం క్వాలిఫై మార్క్స్ చూసుకుంటే టైర్ 1కి ఇక్కడ 30% ఉంటుంది. ఈబీసీకి అయితే ఓబీసీకి 25%, అదర్ క్యాండిడేట్స్ 20%. అంటే మినిమం క్వాలిఫికేషన్ మార్క్స్ అయితే ఇవ్వడం జరిగింది, ఎంత పర్సెంటేజ్ రావాలనేది. సో ఇది మొత్తానికైతే SSC నుంచి సో 14,582 పోస్టులకి సంబంధించిన నోటిఫికేషన్ వివరాలు. ఖచ్చితంగా అప్లై చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే వీడియో కింద కామెంట్ సెక్షన్ అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. Thank you for watching. Have a nice day.